అయితే దానికి ఒకే ఒక్క దారుంది సార్. మీరే తలుపు తెరిచి మా కోఆపరేట్ చేసి మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళండి. ఈ పవిత్రత చెడిపోకుండా ఉండాలంటే వేరే దారి లేదు.
తోకనిచ్చి తలను కాపాడుకునే బల్లిలాగా ఏది ముఖ్యమైనదో ఏది ముఖ్యమైనది కాదో సందర్భాన్ని బట్టి నిర్ణయం తీసుకోవడమే తెలివితేటలు.
సరే, ఆ తలుపు తెరిస్తే ఎటువంటి ఉపద్రవాలొస్తాయో నాకు తెలీదు. దాని బాధ్యత మీదే.
ఏం జరిగినా సరే అవన్నీ మేం చూసుకుంటాం.